హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రిపబ్లిక్ డే సందర్భంగా మీ అందరికీ నేను ఢిల్లీలో జరిగే పరేడ్లో ప్రదర్శించే భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన శకటాలను దగ్గర నుంచి చూపించబోతున్నాను. వాటిని చూస్తూ మనం రిపబ్లిక్ డే గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మీరైతే ఫుల్ వీడియో చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిపబ్లిక్ డేలో ప్రదర్శించే శకటాలు మేముంటున్న ఆర్మీ క్వార్టర్స్ దగ్గరే తయారు చేస్తారు ఫ్రెండ్స్. 1 మంత్ నుంచే ఇక్కడ టెంట్లు వేసుకుని డైలీ డే అండ్ నైట్ పనిచేసి తయారు చేస్తారు వాటిని. ఇంకా పరేడ్ కోసం రెడ్ ఫోర్ట్ అంటే ఎర్రకోట దగ్గరికి షిఫ్ట్ చేస్తుండగా మేమంతా వాటిని చూడటానికైతే ఇక్కడికి వచ్చాము. నేనైతే మీకు కూడా ఇలా దగ్గర నుంచి చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేశాను. మీరైతే శకటాలను చూసి ఏ శకటం ఏ రాష్ట్రానిదో ముందుగానే గెస్ చేసుకోండి. ఇక మనం వాటిని చూస్తూ గణతంత్ర దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. ప్రతి సంవత్సరం కూడా జనవరి 26వ తేదీన దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవం వేడుకలు ఎంతో ప్రత్యేకంగా మనం భారతదేశంలో అయితే జరుపుకుంటారు. రిపబ్లిక్ డే సందర్భంగా మన దేశ రాజ్యాంగ విలువలను, ప్రజాస్వామిక విలువలను ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తెలుసుకోవడం అనేది తప్పనిసరి. దాదాపుగా 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పాలనలో మగ్గిన మన భారతదేశానికి ఎందరో మహానుభావుల కష్టానికి ఫలితంగా 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం లభించినప్పటికీ కూడా మనకంటూ ఒక సొంత రాజ్యాంగం అనేటప్పటికీ లేదు. మనకు 1947 ఆగస్టు 14వ తేదీ అర్ధరాత్రి మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా 1950 జనవరి 26న భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్లుగా మనమందరం కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి తరంలో చాలామందికి రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటున్నామో తెలియదు. అసలు రిపబ్లిక్ డేని ఒక సెలవు రోజుగా భావిస్తున్నారు. అందుకే ఈరోజు గణతంత్ర దినోత్సవం గురించి కొన్ని విషయాలను ఈ వీడియోలో షేర్ అయితే చేస్తున్నాను.
మనందరం కూడా ఆగస్ట్ 15న ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. అంటే ఆగస్టు 15 మనకు స్వాతంత్రం లభించిన రోజుగా అయితే జరుపుకుంటాము. ఆ రోజైతే కేవలం బ్రిటిష్ వారి నుంచి మనకు స్వాతంత్రం పొందినట్లుగా మనము చేసుకుంటాము. కానీ ఆ రోజు మనకంటూ ఒక రాజ్యాంగం లేదు, ఒక పద్ధతులు లేవు, ఏమీ లేవు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారట. మనకంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగం ఉండాలి, దాన్ని రూపకల్పన చేయాలని ఈ కమిటీని అయితే ఏర్పాటు చేశారట. ఈ రాజ్యాంగ కమిటీ రూపొందించిన మన భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా అయితే నిలిచిపోయింది. భారత రాజ్యాంగంలో ఒక పౌరుడికి ఉండాల్సిన హక్కులు, బాధ్యతలను అందులో చక్కగా పొందుపరిచారు. మన భారత రాజ్యాంగం నిర్దేశించిన విధులను ప్రతి ఒక్కరూ కూడా పాటించాల్సిన అవసరమైతే ఎంతో ఉంది. అప్పుడే మన దేశం అన్ని రంగాలలోనూ అగ్రస్థానంలో నిలిచి ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా రూపుదిద్దుకుంటుంది. అంబేద్కర్ ఆధ్వర్యంలోని రాజ్యాంగ కమిటీ రూపొందించిన ఈ రాజ్యాంగం అనేది 1950 జనవరి 26నైతే ఆమోదం పొందిందట. అంటే ఆ రోజే ఆమోదం పొంది ఆ రాజ్యాంగ నియమాలన్నింటినీ కూడా అమలులోకి వచ్చాయట. అప్పటి నుంచి స్వతంత్ర భారతదేశం అనేది సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. అందుకనే ఈ రోజును మనం ప్రతి ఏటా కూడా జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవటం అయితే జరుగుతూ వస్తుంది. మన భారత రాజ్యాంగంలో భారత ప్రభుత్వం నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలి అనే విషయాలనైతే రాజ్యాంగం నిర్దేశించింది. అదేవిధంగా శాసన వ్యవస్థ అనేది ఎలా ఉండాలి, కార్యనిర్వాహక వ్యవస్థ గురించి, అలాగే న్యాయ వ్యవస్థల ఏర్పాటు గురించి, ఆయా వ్యవస్థల అధికారాలు, బాధ్యతలు, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలో కూడా మన భారత రాజ్యాంగం అనేది నిర్దేశించింది. రిపబ్లిక్ డేని జనవరి 26నే ఎందుకు జరుపుకోవాలి, ఆ రోజుకే ఎందుకు అంతటి విశిష్టత అనే ప్రశ్నకి సమాధానమైతే చాలామందికి తెలియదని అనుకుంటున్నాను.
దేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. అలాగే 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. కాబట్టి అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం అని అనుకుంటున్నాం కదా, అది కొంతవరకు నిజమే ఫ్రెండ్స్. కానీ దీని వెనుక బలమైన కారణమైతే ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని 1949 నవంబరు 26నే ఆమోదించారట. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతోనే 2 నెలల వరకు వేచి ఉన్నారట. లాహోర్ వేదికగా 1930 జనవరి 26న కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారట. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేసి భారతీయులు స్వతంత్ర సంకల్పాన్ని బ్రిటిష్ నరులకు గట్టిగా వినిపించారట. అప్పటిదాకా కేవలం రాజకీయ, ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంత రాజ్యంగా మిగిలిపోయినా కూడా పర్వాలేదు అనేలాగా ఉన్న రాజకీయ నేతలు వైఖరిని ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతం అనేది ఒక్కసారిగా కళ్ళు తెరిపించేలాగా చేసిందట. ఆనాడు సుభాష్ చంద్రబోస్, అలాగే జవహర్లాల్ నెహ్రూ, రాజాజీ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం ప్రకటన చేయడంలో సఫలమయ్యారట. ఆ రోజునే స్వాతంత్ర దినోత్సవంగా పరిగణించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చిందట. అంతటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న తేదీకి చిరస్థాయిని కల్పించాలన్న సదుద్దేశంతోనే నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన 1949లో పూర్తయినా సరే మరో 2 నెలలు ఆగి 1950 జనవరి 26 నుంచి అమల్లోకైతే రాజ్యాంగాన్ని తెచ్చారట. జనవరి 26, 1950 నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం రద్దయి ఆ రోజున భారత్ సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించిందట.
రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారట. అనేక సవరణల అనంతరం 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిందట. మన భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు అప్పట్లో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలమైతే పట్టిందట. మరి ఆ రాజ్యాంగ రచనకు మొత్తం 64 లక్షల వరకు ఖర్చయిందట.
కాబట్టి ఇక్కడ రిపబ్లిక్ డేని మనము మన భారత రాజ్యాంగం ఆమోదించబడి అమలు కాబడిన రోజుగా మనము ఈ గణతంత్ర దినోత్సవాన్ని అయితే జరుపుకుంటున్నాము.
తొలి గణతంత్ర దినోత్సవం నాటికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతిగా ఉన్నారట అప్పట్లో. రాజ్యాంగం అమలైన తర్వాత ఆయన పాత పార్లమెంట్ దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం అయితే చేశారట. ఢిల్లీలోని కర్తవ్య పథ్ వరకు 5 మైళ్ళ పొడవున సాగిన పరేడ్ తర్వాత ఆయన ఐర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరవేశారట. విదేశీ పాలన పూర్తిగా అంతరించి అధికారాన్ని అప్పగించిన గురుతులే ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్. స్వతంత్ర దేశంగా పురుడు పోసుకుని ప్రపంచ దేశాల కూటమిలో సంపూర్ణ స్వతంత్ర దేశంగా భారత్ అనేది చేరింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రిపబ్లిక్ డే పరేడ్లో ప్రదర్శనకు పాల్గొనే ఈ వివిధ రాష్ట్రాల శకటాలనైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. అలాగే రిపబ్లిక్ డే గురించి నాకు తెలిసిన, నేను తెలుసుకున్న కొన్ని విషయాలనైతే ఈ వీడియోలో మీతో నేనైతే షేర్ చేసుకున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye.